నెల్లూరు నగరాన్ని చెత్తరహిత, దోమలరహిత నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. ఒకరోజు ఒక వీధి పరిశుభ్రం కార్యక్రమంలో భాగంగా నగరంలోని స్థానిక 14 డివిజన్లో చేపట్టిన పారిశుద్ధ్య కార్యక్రమం పనులను వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పరిశీలించారు. బుధవారం 16 డివిజన్ కార్పొరేటర్ వీనాటి శ్రీకాంత్ రెడ్డి, 15వ డివిజన్ టీడీపీ నాయకులు గణేశం వెంకటేశ్వర్ రెడ్డి తదితరులతో కలిసి 14 డివిజన్లో వేమిరెడ్డి పర్యటించారు. ఒకరోజు ఒక వీధి పరిశుభ్రం కార్యక్రమాన్ని ఆయన స్వయంగా పరిశీలించి చాలా చక్కగా చేస్తున్నారని, రోడ్డు మీద ఉన్న గడ్డిని తొలగించడం, బ్లీచింగ్ చెల్లించడం, దోమల నివారణకు పాగింగ్ చేయించడం, పవర్ స్ప్రేతో మందుని పిచికారీ చేయించడం, కాలువల్లో దోమల నివారణ కోసం ఆయిల్ బాల్స్ వేయడం, స్తంభాల చుట్టూ చెట్ల జిట్టి మట్టిని తొలగించడం, ట్రాన్స్ఫార్మ్స్ దగ్గర ఉన్న మట్టిని గాని మళ్ల చెట్లను గాని కరెంట్ ఆపి క్లీన్ చేయడం చాలా చక్కగా చేస్తున్నారని, ప్రతి ఒక్కరూ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని ఈ విధంగా చేయాలని వేమిరెడ్డి సూచించారు. నెల్లూరు నగరాన్ని దోమలేని నగరంగా చేయాలంటే ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రజలు కూడా బాధ్యత తీసుకోవాలని, రోడ్డు మీద ఎక్కడా చెత్త వేయకుండా చూడాలని, మీ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే వ్యాధులకు దూరంగా ఉంటారని అని వేమిరెడ్డి అన్నారు. మంత్రివర్యులు నారాయణ నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేస్తున్నారని, అలాగే నెల్లూరు నగరాన్ని దోమలరహిత నగరంగా తీర్చిదిద్దుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అడ్వైజర్ ప్రతాప్ రెడ్డి, నగరపాలక సంస్థ శానిటేషన్ ఇన్స్పెక్టర్ ప్రదీప్, సెక్రటరీలు వర్షితారాణి, కావ్యాలు పాల్గొన్నారు.
ప్రతి వీధిలో ప్రతి ఇంటి ముందు చెత్తే కాకుండా ఆ రోడ్డు ఎడ్జెస్ ఏమైనా పోయి ఉన్నా, డ్రైన్స్ బ్లాక్ అయిపోయి ఉన్నా ప్రతిదీ కూడా క్లియర్గా వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఇంటి వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ రోడ్డు మీద ఉండే చెత్తని, చెట్ల మొదల్లో ఉన్న చెత్తని ప్రతి దాన్ని కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఎక్కడా కూడా చెత్త అనేది కనపడకుండా నీరు చెట్టు కార్యక్రమం కన్నా ఆ రోజు ఎటు జరిగిందో, జన్మభూమి కార్యక్రమం ఎటు జరిగిందో దానికంటే ఇంకా నీట్గా ఒకరోజు ఒక వీధి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దీని ఒక అవేర్నెస్ తీసుకొచ్చే రకంగా వార్డులో 14వ వార్డులో స్టార్ట్ చేసి ఆదర్శంగా నిలిచిన ప్రతాప్ రెడ్డి గారికి ఈరోజు నేను ఒక వీధి రమ్మంటే ఈ వీధి చూడడానికి వచ్చాను. రెండు వీధులు ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయినాయి. ఈ పక్క ఇంకో వీధి క్లీన్ జరుగుతూ ఉంది. ప్రతిదీ కూడా క్లీన్గా అబ్జర్వ్ చేసి ప్రత్యక్షంగా ఇదే కాకుండా పక్క వార్డులో ఉండే కార్పొరేటర్లను కూడా అందరు దాని మిత్రులను పిలిపించుకొని వాళ్ళకి కూడా అవేర్నెస్ కల్పిస్తూ అందరినీ కూడా ఒక తాటి మీద నడిపించుకుంటూ అందరినీ హెల్ప్ చేసుకుంటూ అందరి సహకారం తీసుకుంటూ ఆయిల్ బాల్స్గా కావాలి, డ్రైన్స్లో దోమలు రాకుండా ఉండేదానికోసంగా ఆయిల్ బాల్స్ వేయిస్తే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఈ స్టామ్ వాటర్ డ్రైన్స్లోనే చాలా వరకు చెత్త మిగిలిపోయింది కాబట్టి దాంట్లో ఆయిల్ బాల్స్ వేయిస్తూ దోమల నివారణకు కూడా కృషి చేస్తూ అన్ని విధాల కార్పొరేటర్ అంటే ఏంది, కార్పొరేటర్ చేయాల్సిన పనులు ఏంది, లైట్లే కాదు, రోడ్లే కాదు, డ్రైన్సే కాదు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి అక్కడుండే ఆ వీధుల్లో ఉండే పబ్లిక్ని కలుస్తూ వాళ్ళ యొక్క ఇబ్బందులు కూడా తెలుసుకుంటూ ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తూ ముందుకు పోతున్న ప్రతాప్ రెడ్డికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వీపింగ్ మిషన్ దోమ
ఈరోజు ఆ కార్యక్రమం నన్ను కూడా పార్టిసిపేట్ చేసినందుకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రజలకు విజ్ఞప్తి, పరిసరాలు పరిశుభ్రం.
ప్రజలందరూ కూడా ఇదే విధంగా కార్పొరేటర్ ఒక్కరే చేస్తారు, మున్సిపాలిటీ చేస్తారు అనుకోకుండా వాళ్ళ ఇంటి కాడ ఉండే పరిశుభ్ర ప్రదేశాలు, చుట్టుపక్కల ప్రదేశాలని వాళ్ళు కూడా సహకరించి పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనకి బాగుంటుంది. ఇప్పుడే ఒక ఇంటికాడ చూశాను, ఇప్పుడే క్లీన్ చేసిపోయారు, మళ్ళీ వెంటనే ఎత్తుకొచ్చి రోడ్డు మీద వేశారు. అది గంట గంటకు వచ్చే ఎవరు కూడా క్లీన్ చేయలేరు. వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ చెత్త బాక్స్లో ఒకటి పెట్టుకొని చెత్త బళ్ళు రోజుకు 3 సార్లు వస్తున్నాయి, వచ్చినప్పుడు దాంట్లో వేసేస్తుంటే అది వాళ్ళు కూడా మనకి గవర్నమెంట్కి కావచ్చు, పురపాలక శాఖ కావచ్చు, అటు ఆ వార్డుకి కావచ్చు, ఆ సచివాలయం పరిధిలో కావచ్చు, అందరికీ సహకారం అందించిన వాళ్ళు అవుతారని నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలు భాగస్వాములు అయితేనే ఏదో కూడా ప్రభుత్వం అనేది ఏదైనా చేయగలదు. అది కాకుండా ప్రజలు భాగస్వాములు కాకుండా ప్రభుత్వం మీద భారం వేయడం కూడా ఇది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఈ పారిశుద్ధ్య కార్యక్రమంలో ప్రజలే భాగస్వాములు కావాలా. అందరు కూడా నెల్లూరు మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ ఈ అవేర్నెస్ మీరు తెలుసుకోవాలని ముఖ్యంగా అందరికీ తెలియజేస్తున్నాం.